ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి అమలు, వాహనదారులందరికీ కొత్త రూల్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. టోల్ ప్లాజాల వద్ద వాహనదారుల నుంచి టోల్ వసూలు కోసం ఉద్దేశించిన ఫాస్ట్గా ఏదైతే లావాదేవీలకు సంబంధించి నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. ముఖ్యంగా బ్లాక్ లిస్ట్లో ఉన్నటువంటి ఫాస్ట్గా వినియోగదారులకు కొత్తగా డెబ్బై నిమిషాల వ్యవధిలోనే ప్రవేశపెట్టింది. ఇక నిర్దేశించిన సమయంలో బ్లాక్ లిస్ట్లో నుంచి వైదొలగడం లేదా విఫలమైతే డబుల్ ఫీజు ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. ఫాస్టాగ్లో తగిన బ్యాలెన్స్ లేకపోతే ఆ ఫాస్టాగ్ బ్లాక్ లిస్ట్లో వెళ్తుంది. టోల్ ప్లాజా రీడర్ వద్దకు చేరుకునేటువంటి సమయానికి అరవై నిమిషాల కంటే ఎక్కువ సేపు ఫాస్ట్గా ఇన్యాక్టివిటీలో ఉంటే కోడ్ నూట డెబ్బై ఆరు అనగా ఎర్రర్ను కూడా చూపి లావాదేవీలు తిరస్కరిస్తారు. ఇక ఈ స్కాన్ చేసిన పది నిమిషాల తర్వాత ఇన్యాక్టివిటీ వెళ్ళినా అది కారణాలతో లావాదేవీలను తిరస్కరిస్తారు. ఇలాంటి సందర్భాల్లో పెనాల్టీ కింద రెట్టింపు టోల్ ఫీజును కూడా చెల్లిస్తారనమాట. ఇక బ్యాంక్ ఏదైతే బ్యా బ్యాలెన్స్ అనేది మాత్రమే కాదు, కేవైసీ వెరిఫికేషన్ పూర్తి చేయకపోవడం, చాసిస్ నెంబర్కు వెహికల్ నెంబర్కు మధ్య పొంతన లేకపోవడం వంటి కారణాలతో కూడా ఫాస్ట్గా బ్లాక్ లిస్ట్లోకి వెళ్తుంది. ఎన్పిసిఐ ప్రకారం రెండు టైం లైన్ ప్రకారం అయితే ఉంటాయి. ఫాస్ట్గా రీడ్ టైంకి డెబ్బై నిమిషాల ముందు, రీడర్ టైం తర్వాత పది నిమిషాలు. ఈ లిమిట్ దాటితే అదనంగా ఛార్జీలు అయితే వసూలు చేస్తారనమాట. ఇక ఈ ఫాస్టాగ్ కొత్త నిబంధనలు ఫిబ్రవరి పదిహేను నుంచి అమల్లోకి అయితే రానున్నాయి. ఇందుకు సంబంధించిన జనవరి ఇరవై ఎనిమిదినే ఒక సర్క్యులర్ అయితే జారీ అయిందనమాట. ఈ నేపథ్యంలో వాహనదారులకు తమ ఫాస్టాగ్ని ఎప్పుడు యాక్టివేట్ ఉంచుకుంటే మంచిది. దీంతో అదనపు ఛార్జీలు చెల్లింపు నుంచి బయట.